ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనము. కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొని వారికి శ్రమ. చేదు తీపనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, కీడు మేలు అనుకుంటారంట. ఏమనుకుంటారు వీరు? వీరు ఎటువంటి వారు? జ్ఞానవంతులు, జ్ఞానవంతులమని అతిశయపడేవారు, జ్ఞానవంతులమని వారి యొక్క సంభాషణలో, వారి యొక్క మాటల్లో వారికి వారే అతిశయిస్తూ గర్వించుకునేవారు. కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటని ఎంచుకునే వారికి శ్రమ అని దేవుడు చెప్తున్నాడు. వీరు ఎందుకు అనుకుంటారు అలా? వీరు అజ్ఞానంలో ఉన్నారు, దేవుని యొక్క అడుగుజాడల్లో లేనివారు, దేవుని యొక్క శాసనములను కట్టడలను అనుసరించని వారు వీరు. వీరికి ఏమనిపిస్తుంది? కీడు మేలుగా ఉంటుందంట. మేలు ఎలా ఉంటుందంట? కీడుగా ఉంటుంది. వెలుగు ఎలా ఉంటుంది? వెలుగనియు వెలుగు చీకటని ఎంచుకునే వారికి శ్రమ. వెలుగు చీకటిగా కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది వెలుగు చీకటిగా? వెలుగులో నడవడం ఇష్టం లేక, వెలుగులో వెలుగు వైపు చూడడం ఇష్టం లేక, వెలుగు సంబంధులు కాని కారణం చేత వీరికి ఏమి ఇష్టం? చీకటి అంటే ఇష్టం. చీకటిలో ఏముంటాయి? వారికి నచ్చినట్లు ప్రవర్తించే విధానం ఉంటుంది. వెలుగులో ఆ విధానం ఉంటుందా? ఉండదు. తనకు తాను ప్రవర్తించే విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలి. అటువంటి అనుభవం కలిగి ప్రవర్తించాలి వెలుగు సంబంధులు. కాబట్టి వీరికి వెలుగు చీకటిగా ఉంటుంది. వెలుగు అంటే ఇష్టం లేని కారణంగా ఎలా ఉంటుంది? వెలుగు చీకటిగా అనిపిస్తుంది, కష్టంగా ఉంటుంది, అది చాలా బాధగా ఉంటుంది. ఎందుకు? వెలుగులో నడిచే అనుభవం లేని కారణంగా, వెలుగంటే ఇష్టం లేని కారణంగా వెలుగులో నడిస్తే వారి యొక్క సొంత కార్యాలు చేయడానికి వీలు లేకుండా పోతుంది. కాబట్టి వెలుగు ఏమాత్రం పడని వారు వీరు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ. దేవుడు ఏమంటున్నాడు? జుంటె తేనె దారుల కంట జుంటి తేనె దారుల కన్నా మధురమైనది ఏంటి? దేవుని వాక్యము. ఇది ఏంటి? ఆత్మీయ మన్నా మనకు. మన శరీరానికి ఏ రీతిగా ఆహారం తీసుకుంటున్నామో అదే రీతిగా మనము ఆత్మకు ఆహారం తీసుకోవాలి ప్రతిరోజు. తీసుకోకపోతే ఏమవుతుంది? బలహీనపడుతుంది.
వెలుగులో వెలుగును చూడలేము, వెలుగులో ఉండలేము. వెలుగులో ఉన్నాము, వెలుగును చూస్తున్నాము అనుకుంటామే తప్ప మనకి ఏమీ చుట్టూత చీకటి ఆవరించే పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే మనము మన ఆత్మకు ఏం కావాలి? దేవుని మన్నా కావాలి. చేదు తీపనియు, తీపి చేదని ఎంచుకుని వారికి శ్రమ అని దేవుడు చెప్తున్నాడు. దేవుని మాటలు అంటే ఇష్టం ఉండదు, దేవుని మాటలు చదవడం అంటే ఇష్టం ఉండదు, ఆయన యొక్క ఆత్మీయ మన్నాను భుజించడం ఏమాత్రం ఇష్టం లేదు. వారికి ఎలా ఉంది? చేదుగా ఉంటుంది. ఎందుకు చేదుగా ఉంటుంది? ఇదే త్రోవ, ఇందులో నడువుడి అనే శబ్దము చెవులకు వినపడుతుంది కాబట్టి చాలా కష్టంగా ఉంటుంది. అది చేదుగా ఉంటుంది. అది వారు జీర్ణించుకోవడానికి వారి యొక్క శక్తి సరిపోవడం లేదు. ఎందుకు? చీకటిని ప్రేమించేవారు, అలాగే కీడును ప్రేమించేవారు, కీడు మేలనియు మేలు కీడనియు. వారి యొక్క అనుభవం ఎలా ఉంది? కీడును చీకటిని ఆశపడుతుంది కాబట్టి ఈ యొక్క వెలుగును అదే రీతిగా ఈ తీపిని ఆస్వాదించలేని పరిస్థితిలో వారు ఉంటున్నారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, తమ దృష్టికి తాము జ్ఞానులనియు వీరేం చేస్తారు? జ్ఞానం కలిగి ఉన్నామని అతిశయపడుతూ ఉంటారు. వారి డబ్బును బట్టి, వారి యొక్క పరిస్థితులను బట్టి ఈ యొక్క తక్కువగా ఉన్న పరిస్థితులు కలిగిన వారిని హేళన చేస్తూ, సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ ఎంతో అతిశయపడే సందర్భాలు కనబడుతూ ఉంటాయి. ఈ అతిశయపడే సందర్భాలను ఆ యొక్క సందర్భాల్లో వీరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరు? వెలుగులో ఉన్నవారు, ఈ యొక్క తీపిని ఇష్టపడేవారు బాధపడుతూ ఉంటారు. అయితే ఈ బాధను చూసేది దేవుడు. వారి యొక్క డబ్బును బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి వారు సలహాలు సూచనలు ఇస్తూ ప్రక్క వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ. వీరు యొక్క ఆస్తిని బట్టి, ధనాన్ని బట్టి ఏమనుకుంటారు? మేము బుద్ధిమంతులము, మేము ఏది చేసినా మేము ఆలోచన కలిగి చేస్తున్నాము, జ్ఞానం కలిగి చేస్తున్నాం కాబట్టి మాకు ఈ రాబడి వస్తుంది, సంపాదన వస్తుంది. వారు జ్ఞానహీనులు, వారికి బుద్ధి లేదు, వారు ఎందులోకి వెళ్ళినా వారు బలహీనపడుతున్నారు, ఎందులోకి వెళ్ళినా వారికి నష్టమే కలుగుతుంది, మాకున్నంత జ్ఞానము లేదు, మాకున్నంత బుద్ధి లేదు అని వారు విర్రవీగే పరిస్థితులు. ఏమైనప్పటికీ ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుడు మేలు చేసే దేవుడు, కీడు చేసే దేవుడా? ఏమాత్రం కాదు. తన బిడ్డలైన వారికి ఏది చేయాలో ఆయనకు తెలుసు. ఆ విషయం తెలియక ఇతరులు ఏం చేస్తారు? సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ ఇబ్బంది పడే పరిస్థితులను దేవుడు గమనించి వారికి ఒక సమయంలో వారికి గుణపాఠం చెప్పే దేవుడుగా ఉన్నాడు. తన బిడ్డలను ఎవరైనా బాధ పెడుతూ ఉంటే ఆయన సహించే దేవుడు మాత్రము కాదు. అలాగే కీడు మేలని వారికి ఏం తెలుసు? కీడు మేలు అనుకుంటారు, మేలునేమో కీడు అనుకుంటారు, తీపినేమనుకుంటారు? చేదు అనుకుంటారు, చేదునేమనుకుంటారు? తీపి అనుకుంటారంట. వెలుగు వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకుని వారికి శ్రమ అని దేవుడు చెప్తున్నాడు. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు. మన జ్ఞానం ఎంత, మన యొక్క జీవితాలు ఎంత, మన జ్ఞానము ఏ పాటిది? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన జ్ఞానము దేవుని యొక్క జ్ఞానం ముందు ఏటైనా సరిపోతుందా? ఏమీ సరిపోదు. ఆ కృపగల దేవుడు మనకు జ్ఞానాన్ని ఇస్తే కానీ మనం నడవలేము. ఆ యొక్క పనిని ఆశీర్వదిస్తే కానీ ఆశీర్వదించబడలేము. మరి ఆశీర్వదింపబడుతున్నప్పుడు దేవుడి యొక్క శక్తిని తెలుసుకోలేక, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడక, ఇది దేవుని కృపని తలంచక, ఇతరుల యొక్క సమస్యలను ఎలాగా సమస్యలను వారు హేళనగా చేస్తూ మాట్లాడే ప్రతి పరిస్థితిని దేవుడు వినే దేవుడుగా ఉన్నాడు. వీరికి జ్ఞానం లేదు, కానీ జ్ఞానం ఉందని విర్రవీగుతున్న పరిస్థితులు. మరి అంత జ్ఞానం ఉన్నప్పుడు దేవుడు లేకపోతే ఆ జ్ఞానం పనికొస్తుందా? ఆ ఆశీర్వాదం నిలబడుతుందా? ఆ డబ్బు ఉంటుందా? అలాగే ఆ బంగారం ఉంటుందా? అలాగే వారి యొక్క హెచ్చు దేని బట్టి హెచ్చిస్తున్నారో అది ఉంటుందా? ఉండదు కదా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏదైనా ఇస్తే దేవుణ్ణి పట్టుకొని ముందుకు సాగిపోవాలి కానీ ఇతరులను ఏమాత్రం హేళన చేయకూడదు. వీరు ఎటువంటి వారు? దేవుని యొక్క వాక్యాన్నే తిరస్కరించేవారు. అది ఎలా ఉంటుంది? వారి నోటికి చేదుగా ఉంటుందంట. వారి యొక్క పరిస్థితులు చేదైన పరిస్థితులు కాబట్టి చేదుని ఇష్టపడుతూ ఉంటారు. తీపిని ఏమాత్రం ఇష్టపడరు. అలాగే చీకటిని ఇష్టపడేవారు, చీకటి అనుభవాలు, దేవుని యొక్క వెలుగును చూడని వారు, దేవుని యొక్క సన్నిధికి వెళ్ళని వారు, ఆ యొక్క అన్ని వారి యొక్క పద్ధతులు, ఆచారాలు ఎలా ఉన్నాయి? చీకటిగా ఉన్నాయి. ఆ చీకటిని గ్రహింపలేని శక్తి, గ్రహించే శక్తి వారికి లేదు. వారికి ఏమాత్రము జ్ఞానం లేదు. కానీ జ్ఞానులమని భ్రమపడుతున్న పరిస్థితులను దేవుడు చూస్తాడు. ఏదేమైనప్పటికీ మనము ఎలా ఉండాలి? మేలు వైపు ఉండాలి, వెలుగు వైపు ఉండాలి, అదే రీతిగా తీపి వైపు ఉండాలి. మన యొక్క జ్ఞానము ఏమాత్రము పనిచేయదు. దేవుని యొక్క జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తూ దేవుని యొక్క జ్ఞానంలో మనం ఉండేలాగా మనం చూసుకోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ప్రభా తండ్రి, ఏది కీడో ఏది మేలో మాకు తండ్రి తెలియజేయండి ప్రభా. వెలుగైన దేవుడు ప్రభా, నీ వెలుగులో మమ్మల్ని నడిపించండి, చీకటిని మా నుంచి దూరం చేయండి అయ్యా. తండ్రి నాయన, మధురమైన నీ వాక్యాన్ని మేము తండ్రి చదివి విని మేము దాన్ని ఆస్వాదించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యము జుంటి తేనె ధారల కంటే మధురమయ్యా తండ్రి. ఆ మధురమును మేము అనుభవించే స్థితిలో మమ్మల్ని ఉంచండి ప్రభా. నీ శక్తిని మాకు ప్రసాదించండి ప్రభా. జ్ఞానహీనులు ప్రభా, నీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రతి విషయంలో ప్రతి పనిలో మాకు తోడుగా ఉండండి ప్రభా. తండ్రి, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.